Welcome to UDDARAJU world channel. నా పేరు doctor Vikrant, MBBS MD DM, medical gastroenterologist, Mitra Medicare హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఫ్యాటీ లివర్ గురించి. ఫ్యాటీ లివర్ అనేది చాలా చాలా ఫ్రీక్వెంట్గా చూస్తున్నాం. Almost 40 to 50% of the general population, అంటే 100 మంది పేషెంట్స్ని చూసినట్టయితే వాళ్ళల్లో 50 మందికి కంపల్సరీ ఏదో ఒక గ్రేడ్లో ఫ్యాటీ లివర్ అన్న ఇబ్బంది చూస్తున్నాం. ఇంత ఫ్రీక్వెంట్గా ఫ్యాటీ లివర్ చూడటానికి కారణం, అసలు ఫస్ట్ ఫ్యాటీ లివర్కి గల కారణాలు తెలుసుకుందాం. ఫ్యాటీ లివర్ అంటే సింపుల్గా చెప్పాలంటే లివర్లో ఎక్కువ కొవ్వు చేరటాన్ని ఫ్యాటీ లివర్ ఇబ్బంది అని అంటాం. కానీ లివర్లో కొవ్వు అందరికీ కూడా చేరదు, కొన్ని స్పెసిఫిక్ రీజన్స్ వల్ల చేరుతూ ఉంటుంది. ముఖ్యంగా మనం చూసినట్టయితే మోర్ ఫ్రీక్వెంట్గా మగవాళ్ళలో ఆల్కహాల్ హ్యాబిట్, ఎవరైతే ఆల్కహాల్ తీసుకుంటారో వాళ్ళ లివర్లో ఎక్కువగా కొవ్వు ఎక్కువగా పట్టే అవకాశాలు చూస్తూ ఉంటాం. అట్లానే మనకి షుగర్, బీపీ, థైరాయిడ్, కొలెస్ట్రాల్ ఇబ్బంది, అట్లానే ఇతర ఇతర మెటబాలిక్ సిండ్రోమ్స్, అంటే ఎవరిలో అయితే మనకి ఈ మెటబాలిజం అన్నది డిరేంజ్డ్గా ఉంటుందో, షుగర్, బీపీ, ఒబేసిటీ ఇబ్బంది ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ కూడాను ఫ్యాటీ లివర్ మోర్ ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటున్నాం. ఒబేసిటీ కూడాను more dangerous type of obesity చూసినట్టయితే సెంట్రల్ ఒబేసిటీ, అంటే కడుపు భాగంలో ఎక్కువగా కొవ్వు పట్టేసి ఉన్న వాళ్ళకి సెంట్రల్ ఒబేసిటీ అని అంటాం అనమాట. వాళ్ళల్లో ఫ్యాటీ లివర్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉన్నాం. ఈ మధ్య లైఫ్ స్టైల్లో అందరికీ కూడాను ఇన్యాక్టివిటీ, అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్కువసేపు కూర్చుని ఉండటం, ఎక్సర్సైజ్ సరిగ్గా లేకపోవటం వల్ల కూడా ఫ్యాటీ లివర్ అన్నది పెరుగుతుంది. ఫ్యాటీ లివర్ వచ్చిన అందరికీ కూడాను డేంజర్ కాదండి. ఫ్యాటీ లివర్ వచ్చిన కొంతమందికి మాత్రం నాష్లో పెడుతుంది. నాష్ అంటే non alcoholic steato hepatitis. Hepatitis అంటే లివర్ యొక్క వాపు. సో ఎవరికైతే లివర్లో ఫ్యాట్ చేరుతుందో అందరికీ కూడాను లివర్ వాపు కలగజేయదు. కొంతమందికి మాత్రం లివర్ వాపు కలగజేసి లివర్ డ్యామేజ్ అయ్యి అట్లానే మనకి మెటబాలిజం అన్నది సివియర్గా డిరేంజ్ అయ్యి లివర్ ఫైబ్రోసిస్ అంటే లివర్ యొక్క డ్యామేజ్, అట్లానే liver cirrhosis, irreversible liver damage stage వరకు కూడా వెళ్తుంది. ఇవన్నీ జరగటానికి మనకి బాడీకి ఇనీషియల్గా కొంచెం వార్నింగ్ సైన్స్ ఇస్తుంది అనమాట. ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే మన వెయిట్ ఎంత ఉన్నాం, మన వెయిట్ మన హైట్ కన్నా కూడాను, ఉదాహరణకి ఎవరన్నా 170 సెంటీమీటర్స్ హైట్ ఉంటే దాంట్లో 100 సబ్ట్రాక్ట్ చేయాలన్నమాట. అంటే 70 కేజీల వరకు వాళ్ళు బరువు ఉండొచ్చు. అట్లానే అబ్డామినల్ సర్కంఫరెన్స్ మగవాళ్ళకి 34 దాటిన, ఆడవాళ్ళకి 32 దాటిన ఫ్యాటీ లివర్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఫ్యాటీ లివర్ వచ్చిన అందరికీ కూడాను డేంజర్ కాదండి, కొంతమందికి మాత్రమే డేంజర్లో పెట్టే అవకాశాలు ఉంటాయి. ఎవరికి డేంజర్లో పెడుతుంది లేదు అని తెలుసుకోవటానికి మనం చేసే టెస్టే liver fibroscan test. Liver fibroscan test అనేసరికి మనకి అల్ట్రాసౌండ్ ఎట్లా అయితే పైనుంచి చేస్తాం, అట్లానే మన లివర్ ఫైబ్రోస్కాన్ టెస్ట్ అన్నది కూడాను చర్మం మీద నుంచి చేసే టెస్ట్ అన్నమాట. దీని ద్వారా మనకి లివర్లో ఎంత కొవ్వు ఉంది అంటే ఓన్లీ కొవ్వే కాకుండా ఎంతవరకు డ్యామేజ్ అయింది కూడాను మనకి క్లియర్గా ఇనీషియల్ దశలో కూడా తెలుస్తుంది. ఈ టెస్ట్ ముఖ్యంగా ఉపయోగించుకోవాల్సిన వాళ్ళు ఇందాక డిస్కస్ చేసినట్టు ఆల్కహాల్ హ్యాబిట్ ఉన్నవాళ్ళు, స్మోకింగ్ హ్యాబిట్ ఉన్నవాళ్ళు, అట్లానే sugar, BP, thyroid, cholesterol, metabolic disorders, PCOS ఇబ్బంది, సెంట్రల్ ఒబేసిటీ, కడుపు భాగంలో కొవ్వు ఎక్కువ చేరిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడాను ఈ టెస్ట్ బ్రహ్మాండంగా యూజ్ అవుతుంది. మన హాస్పిటల్లో ప్రతి నెల ఒకరోజు ఈ ఫైబ్రోస్కాన్ క్యాంప్ అన్నది కండక్ట్ చేస్తున్నాం. లివర్ ఫైబ్రోస్కాన్ క్యాంప్ చాలా విలువగల టెస్ట్. ఈ టెస్ట్ ఖరీదు వచ్చేసి సుమారుగా 5,000 నుంచి 10,000 విలువగల టెస్ట్ మనం కేవలం 500 రూపాయలకే మన మిత్ర మెడికేర్ హాస్పిటల్లో కండక్ట్ చేస్తున్నాం. దీని ద్వారా ఎవరైతే ఫ్యాటీ లివర్తో ఇబ్బంది పడుతున్నారో ఇనీషియల్ దశలోనే లివర్ డ్యామేజ్ కనుక్కొని ఎంతోమందికి మనం ట్రీట్మెంట్ అన్నది పెట్టి ఫ్యాటీ లివర్ని రివర్స్ చేయడం జరిగింది. సో మీరు కూడాను మీ హెల్త్ని, మీ లివర్ హెల్త్ని మీ కంట్రోల్లో తీసుకోవటానికి ఇది బ్రహ్మాండమైన అవకాశం. తప్పనిసరిగా అందరూ ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మన హాస్పిటల్ అడ్రస్ వచ్చేసి మిత్రా మెడికేర్ హాస్పిటల్, భీమవరం, పెదమేరంలో ఉంటుందండి. ఎవ్రీడే ఆల్ డేస్ వర్కింగ్లో ఉంటుంది. ఇంక్లూడింగ్ ఎమర్జెన్సీ సర్వీసెస్తో సహా అన్ని వివిధ డిపార్ట్మెంట్లు అన్నీ కూడాను ఉన్నాయి. దాంట్లో మనం గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్లో ఈ ఫైబ్రోస్కాన్ క్యాంప్ అన్నది కండక్ట్ చేస్తున్నాం. ప్రతి నెల ఒక రోజు కండక్ట్ చేస్తున్నాం. నేను చెప్పినట్టు మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఎవరికైతే ఫ్యాటీ లివర్, ఎవరైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో ఫ్యాటీ లివర్ వాళ్ళకి షేర్ చేస్తే మరింత ఉపయోగపడతారు. Thank you once again.